B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు జక్కా వెంకయ్య గారి స్ఫూర్తిగా అవినీతి రహిత పాలనే నా లక్ష్యం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అవినీతికి రోల్ మోడల్ గా ఉన్న నాయకుల పాలన నుంచి కోవూరు నియోజకవర్గాన్ని విముక్తి చేసి జక్కా వెంకయ్య స్ఫూర్తిగా నీతి నిజాయితీలకు మారుపేరుగా నిలుస్తానన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ అవినీతి చరిత్ర చెరిపివేసేందుకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన తనను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని ఓటర్లకు మనవి చేశారు. బడుగు బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలిచే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పేదల జీవితాల్లో వెలుగులు నింపే సంక్షేమ పథకాలు అమలవుతాయన్నారు. పేదల జీవితాల్లో వెలుగు నింపేందుకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే సంక్షేమ పథకాల ప్యాకేజ్ రూపొందించారన్నారు. అక్క చెల్లెమ్మలకు బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యంతో పాటు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందజేస్తానన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించే సమర్థత చంద్రబాబు నాయుడికి ఉందన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుపై కోవూరు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
రోజు ఇంత ఘన స్వాగతం పలికిన దామరమడుగు ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. దామరమడుగు అంటే ఒక చరిత్ర. ఎందుకంటే ఇక్కడి నుంచే గౌరవనీయులు పూజ్యులు మన జక్కా వెంకయ్య గారు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని ఎంతో ఉన్నత స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లోనే ఉన్న నాయకులు వారు. ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ దామరమడుగులో మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. కోవూరు నియోజకవర్గం మొత్తం ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. కానీ నేను జక్కా వెంకయ్య గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరూ నాకు సహకరించాలి. అలాంటి నీతివంతమైన నాయకులు రోల్ మోడల్స్ అయిన నాయకులు ఈ రోజుల్లో ఎంతో కరువయ్యారు. ఇప్పుడు అవినీతికి రోల్ మోడల్స్ అయిన నాయకులు ఇక్కడ కోవూరు నియోజకవర్గాన్ని పాలిస్తున్నారు. కాబట్టి అది చెరిపేసేలా తిరిగి మీ అందరూ మీ అందరు ముందుకి వచ్చిన నన్ను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్ అభ్యర్థిగా చంద్రబాబు గారు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను అని చెప్పి, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటుల్ని నమ్మకంతో సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయనని చెప్పి మీకు మాటిస్తున్నాను. కాబట్టి మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాళల్లో చేయగల సమర్థవంతమైన నాయకులు. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందరికీ ఇచ్చున్నారు. అందరికీ ఇక్కడ చాలా మంది మహిళా సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను. ముందుగానే మీరంతా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి అదేవిధంగా అవ్వ తాతలకి పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు. వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఇవన్నీ ఇవ్వడానికి మనకి వాలంటరీ వ్యవస్థ అదే విధంగా కొనసాగుతుంది. వాళ్ళ జీతం కూడా ఐదు వేల నుంచి పదివేలకి పెంపొందించి వారి సేవలు ఇంకా మెరుగుపరిచేలా చేశారు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, నిరుద్యోగ యువకులకి నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు, మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం చేయబోతున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. పేదవాడికి ఇప్పుడు ఇచ్చే ఆరు సెంట్లు భూమి, ఒక సెంటు భూమిని రెండు సెంట్లు భూములుగా ఇవ్వబోతున్నారు. అంటే పన్నెండు అంకణాలు ఇవ్వబోతున్నారు.
Yeah.